అనేకులైన అబద్ధ ప్రవక్తలు లోకములోనికి బయలు వెళ్ళి ఉన్నారు గనుక ప్రతి ఆత్మను నమ్మక ఆయా ఆత్మలు దేవుని సంబంధమైనవో కావో పరీక్షించండి. అబద్ధ ప్రవక్తలు ఎక్కడికి వెళ్ళిపోయారంట? మనుష్యుల్లో వెళ్ళిపోయారంట. మీరు త్వరపడి ఎవరిని కూడా మీరు నమ్మివద్దు, పరీక్షించండి, పరీక్షించండి. ఒక వస్తువు కొనేటప్పుడు మనం పరీక్షిస్తాం, ఇది నాణ్యమైనదా నాణ్యమైనది కాదా, అవునా? ఒక మ్యారేజ్ ప్రపోజల్ సెలెక్షన్ చేసుకునేటప్పుడు పరీక్షిస్తాం, ఈమె నాణ్యమైనదా నాణ్యమైనది కాదా, నాకు జతపనిరాలుగా సరిపోతుందా సరితూగుతుందా లేదా, అవునా కదా? ప్రతి కేటగిరీలో ప్రతి విషయంలో కూడా పరీక్షిస్తాం. పరీక్షించకుండా ఏ ఒక్కడు కూడా గుడ్డిగా నమ్మడు, తీసుకోడు. ప్రతి ఒక్కడు పరీక్షిస్తాడు, అవును కదా? అది లోక సంబంధమైన విషయంలోనా, అది ఏంటి మ్యారేజ్ విషయంలోనా, లేదంటే ఎవరికైనా అప్పిచ్చే విషయంలోనా, లేదంటే ఏదైనా పాలసీ కట్టిడి విషయంలోనా, అవునా? వీడికి మనం పాలసీ కడుతున్నాం, నిజంగా మంచోడా దొంగోడా, మనం కట్టిన పాలసీ ఆడు ఎత్తుకొని పోతాడా, అలాగే అన్ని విషయాలు పరీక్షిస్తాం. మరి నీ ఆత్మ పరలోకానికి వెళ్ళాలంటే నువ్వు పరీక్షించాలంటున్నాడు. ఎలా పరీక్షించాలి? నిజంగా చెప్పేవాడు ఆత్మీయతలో నడిపించగలిగిన వాడైతే, చెప్పేవాడు నిజంగా దేవుని ప్రేమను ప్రేమగా చూపించిన వాడైతే నమ్ము, లేకపోతే నువ్వు నమ్మద్దు. ఎందుకు తెలుసా? నీ ఆత్మను వాడు తీసుకెళ్ళి నరకంలోకి నడిపించాడు తప్ప పరలోకానికి నడిపించలేడు. యేసుక్రీస్తు శరీరధారి వచ్చినని ఏ ఆత్మ ఒప్పుకొనునో, పై మాటకి అందరూ అంటారండి, యేసుక్రీస్తు ప్రభువారు శరీరధారికి లోకానికి వచ్చాడు వచ్చాడు అని చెప్పడం కాదు, ఒప్పుకున్నవాడు చెప్పండి దాని ప్రకారంగా నడుచుకుంటాడు. యేసుక్రీస్తు ప్రభువారు శరీరధారిగా ఈ లోకానికి వచ్చాడు. వచ్చి ఏం చేశాడు? కక్షలు చూపించాడా? క్రోధములు చూపించాడా? మచ్చరము చూపించాడా? ఏం చూపించాడు? అసూయ చూపించాడా? మత్తతలు చూపించాడా? అల్లరితో కూడిన ఆటపాటలు, సింధులు విందులు వినోదాలు చేసుకోండి, విచ్చలవిడిగా తిరగనని చెప్పాడా? శరీరధారిగా వచ్చిన యేసును ఒప్పుకోవడం అని అంటే ఆ యేసు ఎలాగైతే ప్రేమ కలిగి బ్రతికి తన జీవితాన్ని ముగించాడో, అంటే లోకపు నటన గతించుచున్నదని ఆయన తెలుసుకోనే బ్రతికాడండి. ఎలా బ్రతికాడో తెలుసా?
బాప్తిస్మిచ్చి యోహాను గారు చనిపోయినప్పుడు శిష్యులు వచ్చి చెప్పారు. వచ్చి చెప్పినప్పుడు ఆయన ఏం చేశాడు తెలుసా? అరణ్యములకు ప్రార్థించడానికి వెళ్ళిపోయాడు. ఉదాహరణకి నేను చనిపోయాను అనుకోండి, చనిపోయిన వార్త తెలిసిన వెంటనే గోపి బ్రదర్ కానివచ్చు, సతీష్ బ్రదర్ కానివచ్చు, వీళ్ళందరూ ఏం చేస్తారు? చనిపోయిన నా దగ్గరికి వస్తారు ఖచ్చితంగా, అవునా? కానీ ఆ రోజు యేసుక్రీస్తు ప్రభువు వారు ఏం చేస్తారో తెలుసా? చనిపోయాడని చెబితే చనిపోయిన వ్యక్తి దగ్గరికి వెళ్ళాలా? ఎక్కడికి వెళ్ళాడు? అరణ్యంలోకి పోయాడు. అరణ్యంలోనికి యేసుక్రీస్తు ప్రభువు వారు పోతే ఇతనికి యోహాను మీద ప్రేమ లేదేమో యేసుక్రీస్తు ప్రభువు వారికి అని సనుక్కున్నారు. అక్కడ ప్రేమ ఉన్నడైతే ఎక్కడికి వెళ్ళాలి? చనిపోయిన వాడి దగ్గరికి వెళ్ళి ఆ చుట్టూ ఉన్న ప్రజలు ఓదార్చి ఆ యొక్క కడవరి చూపుని చూసి, అర్థమవుతుందా? కడవరి చూపుని చూసి అక్కడ కన్నీళ్ళు కార్చి ప్రేమ ఉన్నదని తెలియపరచాలి. మరి ఇతనేంటంటే అరణ్యంలోకి పోయాడు వార్త తెలిసినట్టునే అనుకున్నారు. విషయం ఏంటో తెలుసా? యేసుక్రీస్తు ప్రభువు వారికి అర్థమైన విషయం ఏంటి అంటే, బాప్తిస్మిచ్చి యోహాను గారు చనిపోయారంటే నెక్స్ట్ చనిపోవాల్సింది ఎవరు? ఎవరు? యేసుక్రీస్తు ప్రభువు వారు. అర్థమవుతుందా? బాప్తిస్మిచ్చు యోహాను గారు దేవుని మార్గమును అంటే దేవుని గురించి యేసుక్రీస్తు ప్రభువు వారి గురించి చెప్పడానికి లోకానికి వచ్చాడు. ఆయన చనిపోయాడు అంటే నెక్స్ట్ చనిపోయేది ఎవరు? యేసుక్రీస్తు ప్రభువు వారు. అప్పుడు యేసుక్రీస్తు ప్రభువు వారికి ఏమర్థమైందంటే, యోహాను వచ్చాడు, తన పని చేసాడు, తన జీవితాన్ని ముగించేశాడు, ఇంకా చేయవలసింది చెప్పండి నా పని ఉంది, కాబట్టి నా పని త్వరగా నేను చేసి నా జీవితాన్ని ముగించి వెళ్ళిపోవాలి అనుకున్నాడు. అందుకే అరణ్యంలోకి పోయాడు. తండ్రి, నీ కుమారుడు యోహాను ఈ లోకానికి వచ్చాడు, తన పని చేసేసాడు, ముగించాడు, ఇంకా నా పని ఉంది, నా పని చేయడానికి నువ్వు నాకు శక్తిని దయచేయి అని వెళ్ళి ప్రార్థన చేసుకున్నాడంట. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారి గురించి యేసుక్రీస్తు శరీరధారే వచ్చినని ఏ ఆత్మ ఒప్పుకొనునో అది దేవుని సంబంధమైనది. ఆయన శరీరధారిగా వచ్చి శ్రమలు అనిపించాడు, కష్టాలు అనిపించాడు, కన్నీళ్లు దిగమింగాడు. అర్థమవుతుందా? కొరడాలతో కొట్టించుకున్నాడు, పిడిగుద్దులు గుద్దించుకున్నాడు, ఉమ్ము వేతలు వేయించుకున్నాడు. ఆయన శరీరాన్ని ధరించుకుని వచ్చాడని ఏ ఆత్మ నమ్ముతుందో అని అంటే అర్థం ఏంటో తెలుసా? ఆయన ఇలాగే నువ్వు కూడా రిక్తుడిగా మారిపోవాలని అర్థం. ప్రతి ఒక్కడంటాడు యేసుక్రీస్తు ప్రభువు వారి శరీరధారిగా వచ్చాడండి అని. నిజంగా ఎవడైతే విశ్వసిస్తున్నాడో వాడిలా క్రియలు కనబడతాయి. అవును, యేసుక్రీస్తు ప్రభువు వారి లాంటి వారే ఎన్నో శ్రమలు అనుభవించారు, ఎన్నో కష్టాలు అనుభవించారు. మనం ఏంటండి అనుకుంటారు, అవునా కదా?
మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఏ ఒక్క వీడియోని మిస్ కాకుండా చూడాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.